నమస్తే, నేను Vamsi. Welcome to news hour. ఇక డీటెయిల్స్ లోకి వెళితే తుఫాను ప్రభావంతో విజయవాడ నగరంలోని ప్రధాన రహదారులంతా జలమయంగా మారిపోయాయి. రహదారులన్నీ జలమయం కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రాష్ట్రంలో తుఫాను ప్రభావంతో కృష్ణా, గుంటూరు, ప్రకాశం, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. గత రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలతో నగరం మొత్తం జలమయమైంది. మరింత సమాచారం మా ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు జిల్లాల్లో ఈరోజు ఉదయం నుంచి కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో విజయవాడ కేంద్రంలో ప్రధాన రహదారులు మొత్తం కూడా వర్షంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. నగరపాలక సంస్థ మాత్రం పూర్తి స్థాయిలో ఇక్కడ ఏమైంది, ఎలా చేయాలని ఎక్కడికెక్కడ బ్లాక్ అయిన రహదారులన్నింటినీ పూర్తి స్థాయిలో మ్యాన్ హాల్ను అన్నింటినీ కూడా శుభ్రం చేసే పనిలో ఉన్నారు. అయితే మరో పక్క చూసుకుంటే విజయవాడ కేంద్రంలో కొండలు కూడా విరిగిపోయి ఇళ్ల మీద పడిపోవటం, అదేవిధంగా రెండు ఘటనల్లో ఇద్దరు మృతి కూడా చెందారు. అయితే మరికొందరికి కూడా గాయాలైన పరిస్థితి కనపడుతుంది. అయితే విజయవాడ నగరం మొత్తం కూడా ప్రధాన రహదారులన్నీ కూడా ఇట్లానే ఇదే తరహాలో జలమయం అయ్యటం, అదేవిధంగా వాహనాలు కూడా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి లేదు. అయితే ఆఫీసులకి అదేవిధంగా హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు ఇక్కట్లో అన్ని ఇన్ని కాదు, పూర్తి స్థాయిలో దాదాపు అన్ని రోడ్లు ఇదే తరహాలో పూర్తిగా జలమయం అయిపోవడంతో ప్రతి రోడ్లో కూడా వాహనదారులు వారి ప్రయాణానికి ఇక్కట్లు గురవుతుంది. కొన్ని సందర్భాల్లో ఈ నీళ్లలోనే వాహనాలు పడిపోయి గాయాలు పడే పరిస్థితి కనబడుతుంది. జిల్లా వ్యాప్తంగా కూడా చూసుకుంటే కృష్ణా జిల్లా, అదేవిధంగా ప్రకాశం జిల్లా, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఈ ప్రధానంగా ఈ నాలుగు జిల్లాల్లో కూడా వర్షపాతం ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. అయితే మరో నలభై ఎనిమిది గంటల పాటు ఈ వాతావరణ పరిస్థితి ఇలాగే ఉంటుంది. వర్షం కూడా మరో నలభై ఎనిమిది గంటల పాటు కొనసాగుతుంది. ఈ ఈ తరుణంలో ఎక్కడా కూడా ప్రజలు బయటకు రావద్దు, బయటకు వచ్చినా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. అధికారులు ఇప్పటికీ హెచ్చరికలు జారీ చేస్తూ అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఇళ్లకే పరిమితం అవ్వాలి, ఎక్కడా కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మరో ఇరవై నాలుగు గంటల పాటు వర్షపాతం నమోదయ్యే పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్లో నాలుగు ఐదు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే పరిస్థితి కనబడుతుంది. కెమెరా మర్చి తేజతో రాజేష్, hmtv Vijayawada.